మీన రాశి ఫలితాలు.
మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కాస్త మందకొడిగా సాగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి ఉత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ప్రయత్న కార్యాలు పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. ఆర్థికంగా, కుటుంబ పరంగా, ధనపరంగా మంచి పురోగతి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు ధనలాభాలు ఉన్నాయి. మానసిక సమస్యలు, ఊహించని ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.